విజయవాడ మీ రాజ్ సినిమాస్ పక్కన ఉన్నటువంటి త్వరలో ప్రారంభోత్సవం జరుపుకోబోతున్నటువంటి విహారి హోండా షోరూంలో కస్టమర్ లాంజ్లో three plus three two seater ఇప్పుడే డెలివరీ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంది అనేది మనం చూద్దాం. లాంజ్ అనమాట. ఈ కస్టమర్ లాంజ్లో ఇటు ఒక త్రీ సీటర్ మరియు దానికి క్వైట్ ఆపోజిట్గా ఇటు ఒక three seater, three plus three six చూశారు కదా. ఈ రెండింటికి మధ్యలో సెంటర్ ఆఫ్ ఈ టూ సీటర్ అనేది చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ three plus three two eight seating sofa అనేది ఇక్కడ కస్టమర్ లాంజ్ కోసం. ఎందుకంటే త్వరలో ప్రారంభోత్సవం జరుపుకోబోతున్నటువంటి విహారి హోండా మీరా సినిమాస్ పక్కన ఉన్నటువంటి ఈ విహారి హోండా షోరూమ్ గమనించాలి. ఈ యొక్క కస్టమర్ లాంజ్లో ఉన్నటువంటి ఎయిట్ ఎయిట్ సీటర్ సోఫా, ఎందుకంటే ఇక్కడ టీవీ యూనిట్ రాబోతుంది కాబట్టి కస్టమర్ వెయిటింగ్ లాంజ్ అనమాట ఇది. ఈ టీవీ యూనిట్ రాబోతుంది కాబట్టి టీవీ యూనిట్ ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క స్పేస్ని యూటిలైజ్ చేసుకుని అంతకుముందు వచ్చి ఇక్కడ మెజర్మెంట్స్ మొత్తం ఇక్కడ కొలతలు, దాంతోపాటు colour combination, model size total ఈ షోరూమ్ యాజమాన్యానికి మేము తెలియజేసి model colour combination total demo ఇచ్చి ఈరోజు తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరిగింది. ఈ యొక్క త్రీ సీటర్లో త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు రిలాక్స్గా. త్రీ సీటర్ అనేది మీరు చూస్తూ ఉన్నారు, త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఈ టూ సీటర్లో కూడా టూ పర్సన్స్ అంటే త్రీ ప్లస్ టూ ఫైవ్ చూసారు, five three plus two five చూసారు కదా. మరొక త్రీ సీటర్లో కూడా త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కూర్చోవచ్చు. ఎయిట్ సీటింగ్ అనేది మీరు చూస్తూ ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి సైజ్ ప్రకారం model, colour combination total demo ఇచ్చి ఈరోజు తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరిగింది. మీ యొక్క ఇంటీరియర్లో షోరూంలో అయినా హౌస్లో అయినా, అది డూప్లెక్స్ హౌస్ అయినా లేదంటే ఇండివిజువల్ హౌస్ అయినా, single bedroom, double bedroom, triple bedroom, four bedroom, హాల్లో అయినా హోమ్ థియేటర్లో అయినా లేదంటే బెడ్రూమ్లో అయినా లేదంటే డైనింగ్ ఏరియాలో అయినా ఎటువంటి ఫర్నిచర్ కావాలన్నా కూడా మీరు మాకు కాల్ చేయండి. Thank you.